పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు మొదటి పాయింట్ చెప్పారు. అదేంటంటే రాజకీయాలకు అతీతంగా పరిపాలనలో నాణ్యత పెంచడం కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయటం మొట్టమొదటి అంశం అధ్యక్ష. అలాగే కేవలం ప్రతిభకి సామర్థ్యానికి న్యాయం జరిగే విధంగా మూల్యాంకనాన్ని అంటే ఇవల్యూషన్ సిస్టాన్ని మొన్న జరిగిన అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిన పోటీ పరీక్షల ఎవల్యూషన్లో అప్పట్లో ఇంటెలిజెన్స్ అధికారిగా ఉన్న సీతారామాంజనేయులు అనే వ్యక్తి ఏపీపీఎస్సిలో ఎవరు ఏ పోస్టుకు సెలెక్ట్ కావాలో ఆయన నిర్ణయించాడు అధ్యక్ష. కాబట్టి ఈ అన్యాయాన్ని అరికట్టండి. లక్షలాది మంది నిరుద్యోగులకి ఈ వ్యవస్థ మీద నమ్మకం నమ్మకం కలగాలి అంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగిన పరీక్షలన్నిటినీ వాటి ఫలితాలన్నిటినీ సమీక్షించి తప్పు జరిగిన చోట తీవ్రమైన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తు ఉండదు అధ్యక్ష. ఆఖరిగా చెప్తున్నాను అధ్యక్ష, బైబిల్ ఏం చెప్తుందంటే మనం ఏమి విత్తుతామో అదే కోసుకుంటాం అధ్యక్ష. కాబట్టి పరిపాలనా వ్యవస్థలోకి మనం ఎలాంటి వాళ్ళని పంపిస్తామో పరిపాలన కూడా అలాంటి అలాగే ఉంటుంది అధ్యక్ష.